అదిగో ఆ క్రమంలో, అటువంటి క్రమంలో వచ్చినటువంటి వీరొక మహానుభావుడు, పరమభాగవతోత్తముడు కంచర్ల గోపన్న గారు. రామదాసు గారని ఆయన్ని మనం రామదాసు గారు అంటుంటాం. ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లె అని ఒక పల్లెటూరు. రామదాసు గారు పుట్టినటువంటి ఇల్లు, వారు ఉపయోగించినటువంటి బావి, వారు దేవతార్చన చేసినటువంటి పక్కన ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం, వారు పుట్టిన ప్రదేశం, అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. ఆ నుయ్యి కూడా జాగ్రత్తగా రక్షిస్తున్నారు. రామదాసు స్మారక మందిరము అని ఒక మందిరం కట్టారు. నిజంగా ఆ స్థానికులు నేలకొండపల్లిలో అంత జాగ్రత్తగా దాన్ని కాపాడుకొస్తున్నారు వాళ్ళందరూ. మా రామదాసు గారి మందిరం ఇది, మేము కాపాడుకోవాలని. రామదాసు గారి నిలువెత్తి మూర్తి ఇలా నమస్కారం చేస్తున్నట్టుగా పెట్టుకుని అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ చక్కగా కూర్చుని రామదాసు గారి కీర్తనలు పాడుకుంటూ వాళ్ళు ఎంత అందంగానో దాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఆ నేలకొండపల్లెలో కంచర్లవారు అనబడేటటువంటి ఇంటి పేరు ఉన్న చోట కామాంబ లింగన్న అనబడేటటువంటి ఆరు వేల నియోగుల శాఖ కలిగినటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి మహానుభావుడు గోపరాజు గారు. సంతానం లేక అలమటించి అలమటించి అలమటిస్తే పుట్టినటువంటి పిల్లవానికి గోపరాజు అని పేరు పెట్టారు. ఆ పిల్లవాడు చిన్నతనం నుంచి రామభక్తి ఎలా వచ్చింది అని మీరు మళ్ళీ నన్ను అడగకూడదు. జన్మ జన్మాంతర సంస్కారము అని. గొప్ప భక్తి తత్పరుడు. చక్కగా అందులో పద్యాలు ఇందులో శ్లోకాలు అన్నీ నేర్చుకుని చక్కగా పద్యాలు శ్లోకాలు చెప్తుండేవాడు. ఒకానొకప్పుడు ఒక మహానుభావుడు వచ్చి సంపూర్ణ రామాయణ ప్రవచనాలు చేశాడు. ఆ పిల్లవాడు రామాయణం అంతా విన్నాడు. ఇంకా పిల్లవాడికి మనసులో నాటుకుపోయాడు రామచంద్రమూర్తి. విశేషమైనటువంటి రామభక్తి ఏర్పడిపోయింది. ఆయనకి కమలాంబ అనేటటువంటి చక్కటి పిల్లనిచ్చి పెళ్లి చేశారు. పాపం ఆ ఉన్న ధనమంతా పెట్టి ప్రతిరోజు అన్నదానం చేస్తుండేవాడు. కొంతకాలం అయింది, తండ్రి లింగన్న శరీరం వదిలిపెట్టేశాడు, తల్లిగారు కూడా శరీరం వదిలిపెట్టేశారు కామాంబ గారు. ఇంకా అన్నదానం చెయ్యడానికి ద్రవ్యం లేకపోతే తన పుట్టింటి వారు ఇచ్చినటువంటి నగల్ని పట్టుకొచ్చి ఇచ్చేసింది కమలాంబ. అవి కూడా అమ్మేసి అన్నదానం చేస్తుండేవాడు ఆయన. ఆ దంపతులిద్దరికీ ఇంకోళ్ళకి అన్నం పెట్టడంలో ఎంత తృప్తో, దానికి మాకు లేదన్న మాట వాళ్ళకి రాలేదు. ఆవిడ అటువంటి తల్లి, నిజంగా అది చాలా అదృష్టం, అటువంటి భార్య కూడా కలగడం. ఇద్దరూ కలిసి అంత నిరతాన్నదానం చేస్తుండేవారు. మనకి డొక్కా సీతమ్మ గారని చెప్తూ ఉంటారు ఇప్పటికీ. ఆ తల్లి ఒకే ఒక్కసారి పుట్టింటికి వెళ్ళాలనుకున్నారట. ఒకే ఒక్కసారి పుట్టింటికి వెళ్ళాలనుకుని అందరికీ అన్నం పెట్టేసి బయలుదేరి పెడుతున్నారట. పెడుతూ ఎండగా ఉందని ఒక చోట కూర్చున్నారు. అట్నుంచి పిల్లల్ని తీసుకుని ఓ తల్లి వస్తోంది. పిల్లలు అమ్మ ఆకలేస్తోందమ్మా, అమ్మ ఆకలేస్తోందమ్మా అన్నారట. అంటే ఆ తల్లి ఎందుట, అమ్మ బెంగెట్టుకోకే వచ్చేస్తున్నాను డొక్కా సీతమ్మ గారి ఊరు, ఆ తల్లి ఎప్పుడు వెళ్ళినా అన్నం పెడుతుంది అందిట. అయ్యో అన్నం కోసం వస్తున్నారని ఆవిడ మళ్ళీ వెనక్కి వచ్చేసారు.
అంత మహానుభావులు ఉన్నారు, నిరతాన్నదానం చేశారు. నేను అదే మీతో మనవి చేసిన, ఏదో ఒకటి పట్టుకుని తరించిపోయారు. అలా అన్నదానం చేస్తుండేవారు వాళ్ళు. ఉన్నదంతా కరిగిపోయింది, ఒక్క రూపాయి చేతిలో లేదు. మేనమామలు అక్కన్న మాదన్న హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి గోల్కొండని ఏలుతున్న తానీషా గారి దగ్గర మంత్రులుగా ఉన్నారు. ఆ మేనమామలు ఇద్దరూ వచ్చి ఈయన దయనీయమైన స్థితి చూసి, కూర్చుని కూర్చుని తింటే కొండలు కరిగిపోతాయిరా, ఏదో ఒక ఉద్యోగం చెయ్యకపోతే ఎలా, నిన్ను తీసుకెళ్లి తానీషా ప్రభువు దగ్గర చూపిస్తామని ఆయన్ని తీసుకెళ్లి తానీషా దగ్గర చూపిస్తే తానీషా ఆయన యొక్క బుద్ధి విశేషము చూసి భద్రాచల ప్రాంతానికి తహసీల్దారుగా వేశాడు. అది చూడండి ఈశ్వర సంకల్పం. లేకపోతే ఆయనకున్నటువంటి రాజ్యంలో ఇంకో చోట ఇంకో చోట వెయ్యకూడదా? తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆయన్ని అక్కడే వేశారు భద్రాచలంకి తహసీల్దార్. ఈ పోకలదమ్మక్క రామదాసు గారిని కలిసింది. అయ్యా, నా రాముడు పందిర్లో ఉంటున్నాడయ్యా, గుడి లేదు, ఎండకి ఎండిపోతున్నాడు, వానకి తడిసిపోతున్నాడు, మీరు తహసీల్దార్గా వచ్చారు, నా రాముడికి ఒక దేవాలయం ఏర్పాటు చేయండి అయ్యా అని అడిగింది. అదిగో రామదాసు గారి జన్మ జన్మాంతర సుకృతం, ఆయన భక్తి మహానుభావుడిది, తప్పకుండా దేవాలయం కడతాను అన్నారు. ఆయన జీవితంలో వచ్చిన గొప్ప సుకృతం ఏమిటంటే కబీర్ దాస్ గారు ఆయనకి మంత్రోపదేశం చేశారు, రామనామాన్ని ఉపదేశం చేశారు, తారక మంత్రోపదేశం. మంత్రోపదేశం పొందడం వేరు, మంత్రమునందు అటువంటి నమ్మకం ఉండడం వేరు. అందరం మంత్రం ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉంటారు లోకంలో, కానీ రామదాసు గారికి కబీర్ దాసు గారు మంత్రోపదేశం చేస్తే ఆయన చిందులేశాడు లేచి. తారక మంత్రము కొరిన దొరికెను ధన్యుడనైతిని ఊరన్నా అని, ఇది యమభటుల పాలిట మృత్యుపాశము, అటువంటి రామనామం నాకు అందింది, ఆ తారక మంత్రం నాకు అందింది, ఇప్పుడు నాకు ఇంకా భయం ఏమిటి అని తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఊరన్నా అంటూ చిందులేసి పాటలు పాడాడు. కాబట్టి ఆయనకి ఎనలేనటువంటి రామనామ ప్రీతి, రామ మంత్రం అంటే అంత ప్రీతి. ఏదో పాపం అందరి దగ్గర చందాలు వసూలు చేశారు, రామాలయం కడదాం అనుకున్నారు. కానీ ఆరు లక్షల వరహాలు కావలసి వచ్చాయి గుడి కట్టడానికి, స్వామివారి ఉత్సవమూర్తులు నగలు అన్నీ ఏర్పాటు చేయడానికి. ఆరు లక్షల వరహాలు ఎక్కడివి? ప్రజలు చూస్తే క్షామంలో ఉన్నారు, ఎవరు చందా ఇవ్వగలరు? ప్రభుత్వం కోసమని వసూలు చేసినటువంటి పన్నుల రూపంలో ఉన్న డబ్బు ఉంది, అది ప్రభుత్వానికి కట్టేయాలి తానీషాకి. తానీషా అయినా కూడా ప్రజలకి కావలసిందేగా చెయ్యాలి, నేనే చేసేస్తే తప్పేమిటనుకున్నాడు ఆయన. అది భక్తి పారవశ్యంలో అనుకున్నాడు, కానీ తప్పు తప్పేగా ప్రభుత్వం దృష్టిలో. ఆరు లక్షల వరహాలు పెట్టి చక్కటి గుడి కట్టించేశాడు, ప్రతిష్ఠ చేసేశాడు. అందరూ గోపరాజు గారు అండం మానేశారు, రామచంద్రమూర్తికి ఇంత సేవ చేశాడు, ఈయన రామదాసు అన్నారు. రామదాసు గారు రామదాసు గారు అన్నారు.
ఒకడు చాలా గొప్ప కీర్తి తెచ్చుకుంటుంటే పడి ఏడిచేవాళ్ళు లోకంలో ఉంటారు. కాబట్టి ఎవడో ఒకడు ఉన్నాడు అసూయాగ్రస్తుడు, వాడు తానీషా గారి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వానికి కట్టవలసిన ద్రవ్యం కట్టడం మానేసి రామమందిరం కట్టి రామదాసు అని పేరు పెట్టుకుని ప్రజల చేత సత్కారాలు అందుకుంటున్నాడు రామదాసు గారని చెప్పాడు. విచారణ చేసి బంధీకృతుణ్ణి చేసి తీసుకురమ్మన్నారు. కాళ్ళకి చేతులకి గొలుసులేసి కట్టి తీసుకెళ్లారు రామదాసు గారు. ఆయనకి భయమా? ఆయన నేరం అంగీకరించారు. అవును నిజమే, ఆరు లక్షల వరహాలతో నేను దేవాలయం కట్టాను, కానీ మీరు కూడా అదే పని చెయ్యాలి ప్రజల కోసం, అది నేను చేశాను, మీరు అంగీకరిస్తున్నారనుకుంటున్నాను, కానీ నేను మాత్రం ప్రభుత్వానికి తెలియకుండా కట్టిన మాట వాస్తవం. దీనికి ఏ శిక్ష వెయ్యాలి? కఠిన కారాగార శిక్ష. అన్ని దెబ్బలు కొట్టినా భగవంతుడున్నాడు అన్న ఆయన నమ్మకం అటువంటిది. ఆయన ఏడ్చినా బాధపడ్డా ఏం చేసినా రాముడి మీదే. అందుకే రామదాసు గారి కీర్తనలంటే ఏదో ఉబుసుపోక నిద్ర పట్టక ఒక రాత్రివేళ కూర్చుని ఓ కాఫీ ఫ్లాస్కో టీ ఫ్లాస్కో అక్కడ పెట్టుకుని ఒక్కొక్క చరణం ఒక్కొక్క పల్లవి రాసిన కీర్తనలు కావవి. కొరడా దెబ్బలు కొడుతుంటే శరీరం పిట్లిపోతుంటే ఇంత క్షీరాన్నం తిని మహానుభావుడు ప్రాణములు నిలబెట్టుకుంటే, అంత ఎండలో సొక్కిపోతుంటే, ఒక పక్క కడుపు నొప్పి, ఒక పక్క తేలు కరిచేసింది ఒక రోజున, అంత బాధలో ఆయన రామచంద్రమూర్తి మీద కీర్తనలు పాడారు.